అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్ళబోతున్న సందర్భంగా ఇప్పుడు డిక్లరేషన్ అంశం మళ్ళీ తెర మీదకు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అది పొలిటికల్ కాంట్రవర్సీగా, రాజకీయంగా వివాదాస్పద అంశంగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ మీద సంతకం చేసే దర్శనానికి వెళ్ళాలి అని BJP and Janasena and TDP మూడు పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. సో అసలు ఈ డిక్లరేషన్ ఏమిటి, అసలు వివాదంగా ఎందుకు మారుతోంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు డిక్లరేషన్ మీద సంతకం చేయడం లేదు, అసలు ఈ నిబంధన ఎప్పుడు అమల్లోకి వచ్చింది, ఇంతకుముందు ఎవరైనా డిక్లరేషన్ మీద సంతకం చేయకుండా వెళ్ళారా, ఇవన్నీ కూడా ఒక్కసారి మనం ఉన్నదన్నట్టు చెప్పుకుందాం. డిక్లరేషన్ అంటే ఏమిటంటే, అన్యమతస్తులు అంటే ఇప్పుడు తిరుమల అనేది వెంకటేశ్వర స్వామి ప్యూర్లీ హిందూ గాడ్, హిందువులకు సంబంధించిన ఆరాధ్య దైవం. సో ఆయనను దర్శించుకోవడానికి ఇతర మతాల వాళ్ళు వెళ్తున్నప్పుడు, అంటే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ లేదా ఇతర మతస్థులు ఎవరైనా వెళ్తున్నప్పుడు ఒక బుక్ మీద సంతకం చేయాలి. దానిలో డిక్లరేషన్ అంటారు దాన్ని. ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేయాలి. దానిలో ఏముంటుందంటే, నేను ఇతర మతస్థుని అయినప్పటికీ హిందూ సాంప్రదాయాల మీద నమ్మకం ఉంది, స్వామివారి మీద పూర్తి భక్తి శ్రద్ధలతో వస్తున్నాను, స్వామివారి పట్ల నమ్మకం ఉంది అని చెప్పి తనకు తానుగా స్వామివారి పట్ల విశ్వాసాన్ని, నమ్మకాన్ని, భక్తిని ప్రదర్శిస్తూ అక్కడ సంతకం చేసి వెళ్ళాలి. సో ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అనేది కొంచెం చెప్పుకోవాలంటే, యాక్చువల్లీ TTD rules, Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి ఈ పాలనా వ్యవహారాలన్నీ కూడా 1932 అంటే బ్రిటిష్ కాలం నుంచి కూడా కొన్ని ప్రత్యేకమైన చట్టాల ద్వారా అమల్లో ఉన్నాయి. 1932లో బ్రిటిషర్స్ పరిపాలనలోనే తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనకు సంబంధించి కొన్ని చట్టాలు తయారు చేశారు. సో వాటి ప్రకారం అప్పుడు బ్రిటిషర్స్ ఉన్నప్పుడు కూడా స్వామివారి దర్శనానికి ఎవరైనా వెళ్ళాలి అంటే డిక్లరేషన్ మీద సంతకం చేసేవాళ్ళు, వాళ్ళే దాన్ని రూపొందించారు. అయితే అది అప్పుడప్పుడు అమల్లోకి వస్తుంది, అప్పుడప్పుడు అమలు చేసేవాళ్ళు కాదు, అంత సీరియస్గా పాటించేవాళ్ళు కాదు. అప్పుడు 1969లో ఎండోమెంట్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చి, ప్రత్యేకంగా దేవాదాయానికి సంబంధించి ఒక చట్టం తీసుకొచ్చి దానిలో రూల్ నెంబర్స్, కొన్ని రూల్స్ 85 నుంచి 91 వరకు ఒక 6 రూల్స్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి రూపొందించి అందులో మళ్ళీ డిక్లరేషన్ తప్పనిసరి అనే అంశాన్ని మళ్ళీ పొందుపరిచారు 1969లో. అలా అలా మళ్ళీ కొనసాగిన తర్వాత 1990లో, అంటే అప్పుడు వరకు రూల్స్ పొందుపరిచారే తప్ప జీవో కానీ చట్టం కానీ ప్రత్యేకంగా తీసుకురాలేదు, దాన్ని అంత సీరియస్గా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం లేదు. సో 1990లో అప్పటి ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక జీవో తీసుకొచ్చింది, GOMS number 311. ఎండోమెంట్లో GOMS number 311 తీసుకొచ్చి దానిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎవరు దర్శనానికి వెళ్ళినా సరే డిక్లరేషన్ సంతకం చేయాలి అని చెప్పి ఆ జీవోలో స్పష్టంగా పేర్కొన్నారు.
దానిలో కొన్ని రూల్ నెంబర్స్ అది తీసుకొచ్చి రూల్ నెంబర్ 136 ఏదో పెట్టారు. అట్లా అది గడిచింది. అది అంత స్ట్రిక్ట్గా అమల్లో ఉన్నప్పటికీ 2006లో ఒక సంఘటన జరిగింది. 2006లో సోనియా గాంధీ గారు, అప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది, రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. అప్పుడు సోనియా గాంధీ గారు తిరుమల దర్శనానికి వచ్చారు. ఆమె డిక్లరేషన్ మీద సంతకం చేయలేదు. దాంతో విపక్షాలన్నీ కూడా గొడవ చేశాయి. దేశవ్యాప్తంగా కూడా విపక్షాలన్నీ కూడా మండిపడ్డాయి సోనియా గాంధీ గారి మీద. సో తిరుమల వంటి పవిత్ర దేవస్థానానికి సోనియా గాంధీ గారు వెళ్ళి డిక్లరేషన్ మీద సంతకం చేయలేదు అని చెప్పి మండిపడడంతో అప్పటి కాంగ్రెస్ పార్టీ 2006లోనే ఒక చట్టం చేశారనమాట. ఇంకా ఖచ్చితంగా తిరుమలకి ఎవరు వెళ్ళినా సరే డిక్లరేషన్ మీద సంతకం చేయాల్సిందని అని చెప్పి అసెంబ్లీలో ఒక చట్ట సవరణ చేశారు. అంటే అంతకుముందు 1969లో ఒక చట్టం ఉంది కదా, దాన్ని చట్ట సవరణ చేస్తూ మళ్ళీ కంపల్సరీ చేశారు, డిక్లరేషన్ అనేది కంపల్సరీ చేశారు. సో అప్పటి నుంచి కొంతమంది వెళ్తూ వెళ్తూ డిక్లరేషన్ మీద ఖచ్చితంగా సంతకం చేసేవాళ్ళు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ డిక్లరేషన్ మీద సంతకం చేయలేదు. ఇప్పుడు 2012లో కడప ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో, రికార్డు మెజార్టీతో గెలిచారు. అప్పుడు ఆయన తిరుమలకు వెళ్ళారు మొదటిసారి కడప ఎంపీగా గెలిచిన తర్వాత. అప్పుడు ఆయన డిక్లరేషన్ మీద సంతకం చేయలేదు. అప్పుడు మళ్ళీ వివాదం మొదటికి వచ్చింది. ఆయనకు వ్యతిరేకంగా చాలామంది గొడవ చేశారు. అయినా సరే ఆయన పట్టించుకోలేదు, సంతకం చేయకుండానే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేశారు. ఆ తర్వాత 2014లో, అప్పట్లో 2012లోనే ఆయన డిక్లరేషన్ మీద సంతకం చెయ్యనప్పుడే అప్పటి గవర్నర్ నరసింహన్ గారు చాలా సీరియస్ అయ్యారు. చాలా సీరియస్ అయ్యి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించారు, డిక్లరేషన్ కంపల్సరీ, ఇంకోసారి ఎవరెలా వెళ్ళినా సరే ఉపేక్షించొద్దు అని చెప్పి సీరియస్గా చెప్పారు. సో 2014లో ఒకసారి జయసుధ గారు, అప్పటికి ఆమె ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆమె కూడా తిరుమల వచ్చినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం చేయకుండా వెళ్తే అప్పుడు టీటీడీ అధికారులు ఒప్పుకోలే, ఆమెకు దర్శనం కూడా ఇవ్వమని చెప్పారు. దాంతో ఆమె తప్పనిసరిగా చేయాల్సి వచ్చింది. అలా స్ట్రిక్ట్గా ఉన్నారు ఒకనొక సందర్భంలో. ఆ తర్వాత మళ్ళీ 2014లోనే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదాలో తిరుమల వెళ్ళారు. అప్పుడు కూడా డిక్లరేషన్ మీద సంతకం చేయలేదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చేయలే. ఆ తర్వాత 2017లో ఒకసారి వెళ్ళారు, అప్పుడు కూడా సంతకం చేయలేదు, అప్పుడు కూడా వివాదమైంది. ఆ తర్వాత 2019లో సీఎంగా గెలిచిన తర్వాత వెళ్ళారు, అప్పుడు కూడా సంతకం చేయలేదు. 2020 సెప్టెంబర్ 22వ తేదీన ఒక పెద్ద గొడవ జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఆయన సీఎంగా వెళ్తున్నారు, ప్రతిపక్ష నేతగా వెళ్తున్నారు, కానీ డిక్లరేషన్ మీద సంతకం చేయట్లేదు అని రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రతిపక్షాలన్నీ కూడా గొంతెత్తడంతో అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ పాలక మండలి ఒక రూల్ తెచ్చింది. డిక్లరేషన్ అనే విధానం లేదు, ఎవరైనా రావచ్చు వెళ్ళొచ్చు అని డిక్లరేషన్ అనే విధానాన్ని ఎత్తేశారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా డిక్లరేషన్ మీద సంతకం చేయట్లా. దాంతో అసలు ఈ డిక్లరేషనే మనకు వద్దు అని చెప్పి 1932 నుంచి ఉన్న రూల్ని, 1969 చట్టంలో పేర్కొన్న అంశాన్ని, 1990లో వచ్చిన జీవోని, 2006లో చేసిన చట్ట సవరణను, 2014లో మళ్ళీ కంపల్సరీ చేసిన డిక్లరేషన్ అంశాన్ని 2020 సెప్టెంబర్ 22నో 21నో అసలు డిక్లరేషన్ అనే విధానం లేదు, మేము ఎత్తేసాం అని చెప్పి గత ప్రభుత్వ పాలక మండలి నిర్ణయం తీసుకుంది. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, వచ్చారు, అది పెద్ద వివాదాస్పదం అయింది. సో ఇప్పుడు మళ్ళీ డిక్లరేషన్ అంశం తెర మీదకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు, డిక్లరేషన్ మీద ఆయన సంతకం చెయ్యరు. ఆయన ఇప్పుడే కాదు, 2012లో చేయలేదు, 14లో చేయలేదు, 17లో చేయలేదు, 19లో చేయలేదు, 2020లో చేయలేదు, ఎప్పుడూ చేయలేదు. సో ఇప్పుడు కూడా ఆయన చేస్తారని ఆశించడం అత్యాశ అవుద్ది. అయితే డిక్లరేషన్ మీద సంతకం చెయ్యడం ఏంటి, చెయ్యకపోవడం ఏంటి, చేస్తే ఏంటి, ఆయనకేమైనా నష్టమా చేసేస్తే, కావాలని కాంట్రవర్సీ కాకపోతే? ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తున్నారు అంటే దేవుడి పట్ల భక్తితోనే నమ్మకంతోనే వెళ్తున్నట్టు కదా. సో సంతకం చేసేస్తే ఏమైపోద్ది? ఇప్పుడు ఇక్కడ వైసీపీ వాళ్ళు కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఆయన వెళ్తున్నారు, దేవుడి ముందు తలంచుకున్నట్టు కాదు కదా. ఆయనకేమైనా ప్రెస్టేజ్ ఇష్యూనా, ఆయనకేమైనా పరువు పోద్దా? దేవుడి దగ్గర ప్రెస్టేజ్ ఏముంది, పరువు ఏముందండి? సంతకం చేసేయచ్చుగా. నేను సాంప్రదాయాలను గౌరవిస్తున్నాను, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, నేను అత్యంత భక్తి శ్రద్ధలతో వచ్చాను అని చెప్పి చేసేయచ్చుగా. అలా చేయడానికి ఆయనకు నామోషి, ఆయనకి ఎందుకో మరి. సో అలా చేసేయచ్చు కదా, వివాదమే లేదు కదా. కానీ చెయ్యరు. చెయ్యకపోవడం తప్పే కదా. చేసేస్తే సమస్య ఏంటి? చేయడం వలన ఏమైనా అంటే ఆయన చేయడం వలన పరువు నష్టం వస్తుందా, లేదంటే ఆయన రాజకీయంగా ఏమైనా దిగజారిపోతారా? ఏమీ కాదు కదా. ఇంకా ఆయన విలువ పెరుగుద్ది, ఆయన హిందువులు కూడా విశ్వసిస్తారు, అరే ఆయన కూడా వెళ్ళి మన టెంపుల్లో డిక్లరేషన్ మీద సంతకం చేశారే అని. ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి విధానాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అదేది ముస్లిమ్స్ హజ్ యాత్రకు వెళ్తారు ప్రతి సంవత్సరం. అక్కడికి ఇతర మతస్థులను ఎవరిని రానివ్వరు కదా. సౌదీ అరేబియా కరెంట్ కంట్రీస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. హజ్ యాత్రకు ఓన్లీ ముస్లిమ్సే వెళ్ళాలి, ఇతర మతస్థులు వెళ్ళకూడదు. వాటికన్ సిటీలో ఒక చర్చ్ ఉంది, అది రోమన్ క్యాథలిక్ మిషన్ వాళ్ళది, RCM వాళ్ళది. అక్కడికి ఇతర మతస్థులు వెళ్తే ఖచ్చితంగా కొన్ని రూల్స్ పాటించి వెళ్ళాలి. ఎవరు పడితే వాళ్ళు వెళ్ళొచ్చు, కానీ వాళ్ళు పెట్టిన రూల్స్ పాటించే వెళ్ళాలి. అలా ప్రపంచవ్యాప్తంగా కొన్ని కొన్ని మతస్థులు, ఇప్పుడు గురుద్వారా ఉంది అమృత్సర్, మన సిక్కులకి గోల్డెన్ టెంపుల్ అంటారు. అక్కడికి ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరైనా రావచ్చు. కానీ ఖచ్చితంగా వెళ్ళే ముందు కాలు కడుక్కోవడం, కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. ఆ రూల్స్ పాటించాలి. వెళ్ళే ముందు కాలు కడుక్కోవాలి కంపల్సరిగా. అలాగే నాలుగు వైపుల నుంచి దర్శనం ఉంటుంది, అంటే ఎవరైనా రావచ్చు వెళ్ళొచ్చు అని. సో ఇవి మంచివే, కానీ అక్కడ ఉన్న రూల్స్ పాటించాలి. అలాగే తిరుమలలో కూడా అక్కడ ఒక రూల్ పెట్టారు, పాటించేయచ్చు కదా.
సో అది కావాలని కాంట్రవర్సీ చేయడం, కావాలని ఏదో దేవుడి ముందు ఏదో వీళ్ళకి ఏమంటారు దాన్ని, వీళ్ళ పట్టుదల, వీళ్ళ మొండితనం, వీళ్ళ రాజకీయం, వీళ్ళ ఆధిపత్యం, వీళ్ళ పెత్తనం, వీళ్ళ అజమాయిషి ఏమైనా పోద్దేమో సంతకం చేస్తే. ఒకసారి ఆలోచించండి, మీరే ఆలోచించి కామెంట్ చేయండి దీని మీద. డిక్లరేషన్ మీద సంతకం చేస్తే బెటర్, చేయకపోతే ఏముంది, ఏం నష్టం ఉండదు. Thank you.